హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం బొప్పాయి పండు వల్ల ఉపయోగాలను తెలుసుకుందాం. బొప్పాయి పండులో పెపెయిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది అజీర్తిని, మలబద్ధకాన్ని తగ్గించటానికి సహాయపడుతుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ తగ్గించటానికి, విటమిన్ సి ఉండటం వల్ల రోగనిరోధక శక్తిని పెంచడానికి, విటమిన్ ఏ ఉండటం వల్ల చర్మ సౌందర్యానికి, జుట్టు దృఢత్వానికి, కంటి చూపుకు ఉపయోగపడుతుంది. వీటిలో calcium, magnesium, iron, copper, manganese ఎముకల దృఢత్వానికి ఉపయోగపడుతుంది. విటమిన్ కే ఉండటం వల్ల లివర్కి, కిడ్నీకి మంచిది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల క్యాన్సర్ రాకుండా మనం నివారించవచ్చు. బొప్పాయి పండును ప్రతిరోజు 3 పీసెస్ వరకు తీసుకోవచ్చు, అంటే 1 బౌల్. ఈ పండును తీసుకోకూడని టైం ఏదంటే, ఆడవారు ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో కానీ లేదా ఋతుక్రమం సమయంలో కానీ ఈ పండును తీసుకోవద్దు అని పెద్దవారు చెబుతూ ఉంటారు. ఈ పండును ప్రతిరోజు 3 పీసెస్ తీసుకోవడం వల్ల బరువు తగ్గటానికి బాగా ఉపయోగపడుతుంది. బొప్పాయి పండుకు సీజన్ అని ఏమీ లేదు. ప్రతి సీజన్లో మనకు ఈ పండు విరివిగా దొరుకుతుంది. నేనిచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.